N99 news కి స్వాగతం. పరిసరాల పరిశుభ్రతతోనే వ్యాధులను నివారణ సాధ్యమని జిల్లా ఉప వైద్యాధికారి డాక్టర్ ఎన్ శ్రీనివాస్ అన్నారు. పరిసరాల పరిశుభ్రతతోనే వ్యాధుల నివారణ సాధ్యమని జిల్లా ఉప వైద్యాధికారి డాక్టర్ ఎన్ శ్రీనివాస్ అన్నారు. ఇక రాయికల్ మండలంలోని వడ్డేలింగాపూర్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఆరోగ్య సిబ్బంది, ఆశా కార్యకర్తలతో సీజనల్ వ్యాధుల నివారణ, ప్రత్యామ్నాయ చర్యలు తదితర అంశాలపై సమీక్ష నిర్వహించారు. లోక్య నాయక్, మాంగ్య నాయక్ తాండా పరిశీలించి గ్రామస్తుల అవగాహన కల్పించారు. ఇంటి ఆరుబయట ఇళ్లలో వర్షాకాలం నీరు నిలవకుండా చూడాలని, నీరు నిలిస్తే దోమలు వ్యాప్తి చెంది తద్వారా రోగాలు ప్రబలే అవకాశాలున్నాయన్నారు. నీరు నిలవకుండా చూడడంతో పాటు ఆహార పదార్థాలపై మూతలు ఉంచుకోవాలని, సాయంత్రం వేళల్లో దోమలు రాకుండా ఇంట్లో దోమతెరలు వాడాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మండల వైద్యాధికారి కస్తూరి సతీష్, అసిస్టెంట్ మలేరియా అధికారి సత్యనారాయణ, సబ్ యూనిట్ అధికారి Avari Sridhar, HEO Srinivas, CHO Pramila, MPHO A Bhoomaiah, pharmacist Deepika, staff nurse Mounika, lab technician Rajamani, breeding checker Katakam Lavakumar పాల్గొన్నారు.
పురుగులు అంటారు. ఇవి ఒక 4-5 రోజుల తర్వాత దోమలు అవుతాయి. అవి ఎవరిని కుడతాయి? నీకే కాదు, నీకు పక్క వాళ్ళకు కూడా కుడతాయి, పక్క వాళ్ళకు కూడా కుడతాయి అమ్మా. ఈ నీళ్ళు ఎందుకు జమ చేసి పెట్టుకున్నారు?
మేము జమ చేయలే, వర్షం.
మీరు జమ చేసినట్టే అది.
బోర్లు వేయాలి.
అది నీళ్ళని వడవేయాలమ్మా, అప్పుడు అవి చచ్చిపోతాయి. అవి వాటికి గాలి, వాటరు ఇవన్నీ ఉండాలి. అవి లేనప్పుడు చచ్చిపోతాయి. నీరు ఉండాలి. ఇప్పుడు మీరు పడబోసింది అనుకోండి, ఇట్లా పడిపోండి.
బకెట్ వాడపోయినా బోర్లే లేకపోతే
బోర్లు వేసి పెడితే దీంతో ఏం పని లేదు, నీళ్ళు ఆగాయి ఇట్లా.
ఇప్పుడు ఏమవుతాయి? అందరిగా నీళ్ళలో ఉంటేనే బతుకుతాయి అవి.
నీళ్ళు లేకపోతే ఇప్పుడు ఇది వాటర్ కదమ్మా, చలికాలం పోయేదాకా వాటర్, చలికాలం అంటున్నా.
బయటకు వస్తే చచ్చిపోతాయి. మీ ఇంట్లో పిల్లలున్నారా? చిన్న పిల్లలున్నారా?
ఇప్పుడు ఇది వాటర్.
పిల్లలు మరి వాళ్ళకు కూడా కుడతాయి.
అవే కాదమ్మా, ఇవి ఇంకా డేంజర్. వీటితో ఏం పని లేదు.
కొబ్బరి బొండా చూడండి.
సార్, ఈ నీళ్ళు వీటికి వీటిని ఏం చేసుకుంటారమ్మా? వీటితో ఏమన్నా వస్తాయా మనకు?
ఇవన్నీ పడేయాలా?
సాఫ్ చేసుకోర్రా మీరే, వారానికి ఒకసారి సాఫ్ చేసుకో. అమ్మ ఇట్లా రాదు శిరీష్ నీ పేరు?
ఉన్నాయా ఇలా?
మీ ఇంట్లో మంచిగా దోమలు పెంచుతున్నాయి.
అటు ఉన్నది లార్వా ఉన్నది. ఎన్ని కాయలు అయినా
మెసులతో చూసినావమ్మా? ఇట్లా ఇట్లా
చూడు చూడు చూడు.
అవన్నీ దోమలే.
సత్యం ఒకసారి నిలబడి సార్ చెప్తే వీడియో తీస్తా.
దోమ పిల్లలు పెద్దగా అవుతాయి. అవే అదేనమ్మా.
సార్, ఒకసారి మంచిగా చెప్పుండి, వీడియో
అవే పెద్దగా అవుతాయి. ఇటమ్మా,
ఇట్రా ఇగో.
చూపెట్టుకుంటే చెప్పండి సార్. మీరు ఇటండి సార్.
అమ్మ, ఇది చూడండి, బకెట్లు ఇది కొబ్బరిలా కింద కదులుతున్నాయి కదా, అవే మనకు తోకపురుగులు అంటారు. మీరు భాషలో తోకపురుగులు అంటారు. ఇవి ఒక 4-5 రోజుల తర్వాత దోమలు అవుతాయి. అవి ఎవరిని కుడతాయి? నీకనే కాదు, మీకు పక్క వాళ్ళకు కూడా కుడతాయి, పక్క వాళ్ళకు కూడా కుడతాయి అమ్మా. ఈ నీళ్ళు ఎందుకు జమ చేసి పెట్టుకున్నారు?
మేము జమ చేయలే,
నీరు జమ చేసినట్టే అది.
అది
బోర్లు వేయాలి.
అది నీళ్ళని వడవేయాలమ్మా, అప్పుడు అవి చచ్చిపోతాయి. అవి వాటికి గాలి, వాటరు ఇవన్నీ ఉండాలి. అవి లేనప్పుడు చచ్చిపోతాయి. నీరు ఉండాలి. మీరు పడబోసింది అనుకోండి, ఇట్లా పడబోయండి.
బకెట్ వాడు బోర్లే లేకపోతే
బోర్లు వేసుకో సార్.
బోర్లు వేసి పెడితే దీంతో ఏం పని లేదు, నీళ్ళు లాగా ఇట్లా.
ఇప్పుడు ఏమవుతాయి?
అవి
అందది ఇక నీళ్ళలో ఉంటేనే బతుకుతాయి అవి.
నీళ్ళు లేకపోతే ఇప్పుడు ఇది వాటర్ కదమ్మా, చలికాలం పోయేదాకా వాటర్.
బయటకు వస్తే చచ్చిపోతాయి.
చలికాలం అంటున్నా,
వర్షాకాలం.
మీ ఇంట్లో పిల్లలున్నారా? చిన్న పిల్లలున్నారా?
ఇప్పుడు ఏదో వాటర్.
ఉన్నారు సార్.
మరి వాళ్ళకు కూడా కుడతాయి.
అవే కాదమ్మా, ఇవి ఇంకా డేంజర్. వీటితో ఏం పని లేదు.
ఎన్నో కూడా వచ్చినాయా?
కొబ్బరి బొండాలు చూడండి.
సార్, ఈ నీళ్ళు వీటికి వీటిని ఏం చేసుకుంటారా? వీటితో ఏమన్నా వస్తాయా మనకు?
ఇవన్నీ పడేయాల.
సాఫ్ చేసుకుర్రా మీరే? వారానికి ఒకసారి సాఫ్ చేసుకోరు. ఎవరో వచ్చి ఏదో చేస్తారు.